నమస్తే, నేను మీ Swapna. Welcome back to our channel my dear YouTube family members. Summer అంటేనే చల్ల చల్లగా మనకి తాగాలనిపిస్తూ ఉంటుంది. అలాంటి దాంట్లోనే నేను ఈరోజైతే సమ్మర్ స్పెషల్గా గ్రేప్స్ వెనీలా milk shake అయితే చేశానండి. అది కూడా ఎటువంటి ఐస్ క్యూబ్స్ని యూజ్ చేయకుండా. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఏంటి ఐస్ క్యూబ్స్ యూజ్ చేయకుండా చల్లగా ఎలా వచ్చింది అనుకుంటున్నారా? మరి అదే టిప్ అంటే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ మిల్క్ షేక్స్ చేసుకోవడానికి నేను పుల్లటి గ్రేప్స్ని అయితే తీసుకున్నానండి. అట్లాగే బాదం, పిస్తా, కాజు. ఒక పాల ప్యాకెట్ని మార్నింగ్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే మనకి ఈ విధంగా గడ్డలా తయారవుతుంది. నేను అందులో కొంచెం క్వాంటిటీని అయితే తీసుకున్నాను 1 గ్లాస్ ఆఫ్ మిల్క్ షేక్కి. దీనివల్ల మనం ఎటువంటి ఐస్ క్యూబ్స్ కానీ సపరేట్గా పాలు కానీ యాడ్ చేయాల్సిన అవసరం అయితే లేదు, సరిపోతుంది, చాలా బాగుంటుంది. అలాగే తగినంత వెనీలా ఐస్ క్రీము. ఒక మిక్సీ జార్ తీసుకొని మనకి గడ్డలా అయిన పాల ముక్కనంతటిని వేసేసుకుంటున్నామండి. అలాగే గ్రేప్స్ని కూడా వేసేసుకుంటున్నాను. అట్లాగే తగినంత పంచదార, మీ రుచికి తగ్గట్టు పంచదార, బెల్లం, హనీ ఏదన్నా వేసుకోవచ్చు. అలాగే 2 టేబుల్ స్పూన్ల వెనీలా ఐస్ క్రీమ్ కూడా వేసుకుంటున్నానండి. ఇప్పుడు దీని అంతటిని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలండి. చాలా చాలా బాగుంటుందండి. సపరేట్గా ఐస్ క్యూబ్స్ వేసుకోవాల్సిన అవసరం లేదు, పాలు యాడ్ చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ ఒక పాల ప్యాకెట్ని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే మనకి milk shake అనేది చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు అండి. చూసారు కదా, ఈ విధంగా స్మూత్ టెక్చర్ వచ్చేంత వరకు వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఈ విధంగా వడకట్టేసుకొని లిక్విడ్ అంతటిని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్కి చాక్లెట్ సిరప్ని అప్లై చేసేసుకున్న తర్వాత మన మిల్క్ షేక్ని కూడా వేసేసుకోవాలి. యాజ్ యూజువల్గా కాజు, పిస్తా, బాదం, మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్, అలాగే tutti frutti, ice cream, chocolate syrup, పైన గ్రేప్స్ తోటి మీకు నచ్చినట్టు డెకరేట్ చేసేసుకొని సర్వ్ చేసుకుంటే summer special tasty tasty grapes vanilla milk shake అయితే రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. నచ్చితే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుస్తానండి. Thank you for watching. నేను మీ స్వప్న.